వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు వైభవేత వైభవంగా, రంగరంగ వైభవంగా, ఊహించని విధంగా ఎంతో గొప్పగా ఈనాడు బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ప్రతిరోజు స్వామివారిని దర్శించుకుని ఇక్కడ వాహన సేవల్లో పాలుపంచుకుని ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేస్తూ స్వామివారి కరుణా కటాక్షాలకు వారు పాత్రులై ఈ స్వామివారిని దర్శించుకుని వారి కోరికలు తీర్చుకోవడానికి, వారి కోరిన కోరికలు స్వామివారి ఆశీస్సులతో నెరవేర్చుకుంటూ ఎంతో వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఈ క్షేత్రం, ఈ వాడపల్లి దివ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం ఎంతో గొప్పగా తిరుమల తరహాలో తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేని వారికి ఈ వాడపల్లి పుణ్యక్షేత్రంలో అక్కడ చూసే బ్రహ్మోత్సవాలన్నీ కూడా ఇక్కడ కనులారా కళ్ళ ముందు చూసే విధంగా, కళ్ళ కట్టినట్టుగా తిరుమలలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయో, ఏ విధంగా వాహన సేవలు నిర్వహించబడతాయో, ఎంత గొప్పగా స్వామివారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారో అవన్నీ కూడా కనులారా తీర్చి కళ్ళ ముందు చూసే అవకాశం కలిగింది. ఇది చాలా గొప్పగా ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు, వారి సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా వాడపల్లి పుణ్యక్షేత్రం, దివ్యక్షేత్రం ఈనాడు రెండున్నర కిలోమీటర్ల లైటింగ్ తోటి చక్కగా గ్రామం, దేవస్థాన పరిసరాలు, దేవాలయం వారిని అలంకరించడం జరిగింది. అదే కన్నుల ముందు కండుపుగా రాత్రి వేళ లైటింగ్ ఏర్పాట్లు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ పుష్పాలంకరణ రకరకాల ఫలాలతోటి, పుష్పాలతోటి ఎంతో రమణీయతోటి ఎంతో అందంగా సుందరంగా స్వామివారి ఆలయాన్ని, ఆలయ పరిసరాలని అలంకరించడం కూడా చాలా చూడడానికి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకునే వారు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాని తగ్గట్టుగా అనేక ఏర్పాట్లు ఇక్కడ దర్శన ఏర్పాట్లు కానీ, వారికి అన్నప్రసాదాన ఏర్పాట్లు కానీ, అల్పాహార ప్రసాదం కానీ, అన్ని రకాల కూడా ఏ విధమైన ఇబ్బందులు ఉండకుండా సులువుగా సౌకర్యవంతంగా దర్శనాలు అయ్యే విధంగా, శానిటేషన్ ఇబ్బందులు లేకుండా టాయిలెట్ సౌకర్యాలు కల్పించుకుంటూ ఎక్కడా భక్తులకి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లో కూడా ఫ్యాన్లు కానీ, లేదా కూలర్స్ కానీ, లేదా వారికి కావాల్సిన మంచినీరు కానీ, బిస్కెట్లు కానీ, పాలు కానీ ఇటువంటి వారికి అందిస్తూ చంటి పిల్లలకి సులువుగా, గర్భిణీ స్త్రీలకి, చంటి బిడ్డ తల్లులకి, వృద్ధులకి ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ల ద్వారా ఇది వరకు గతంలో రెండు గంటలు రెండు గంటలు పట్టే మూడు గంటలు పట్టే దర్శనాన్ని ఉచితంగా మరి మా యొక్క ఆ చంటి బిడ్డ తల్లులకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులకి కూడా కల్పించడం, దర్శనం ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మిగతా భక్తులు కూడా అన్ని రకాల ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఒక గంట సమయంలో వారి దర్శనం పూర్తయ్యేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేయబడ్డాయి. ఇదే ఒక సంవత్సరం క్రితం పరిస్థితి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే శనివారం వస్తుంది అంటే ఏ విధంగా ఇక్కడ ఈ శనివారం దాటుతాం, ఏ విధంగా భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు పడతారు, గంటల తరబడి వారు అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ దర్శనం కోసం పడే పరిస్థితి నేను చూడటం జరిగింది. వాటిని చక్కదిద్దనుకోవడం మా దేవస్థాన డీసీగా వచ్చినటువంటి చక్రధరరావు గారు, లేదా రేపు కాబోయే చైర్మన్గా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ముదునూరి వెంకటరాజు గారు, మరి నేను శాసనసభ్యుడిగా స్వామివారికి కరుణా కటాక్షాలతో కొత్తపేట నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ స్వామివారి అభివృద్ధి కోసం దివ్యక్షేత్రం పుణ్యక్షేత్రం అభివృద్ధి చెందాలని ఒక మాస్టర్ ప్లాన్ వెంటనే అమలు చేయడం జరిగింది. దాని ప్రకారం అన్ని కార్యక్రమాలు దశల వారీగా చేసుకుంటా వెళ్తా ఉన్నాం. తొంభై టాయిలెట్స్ ఇక్కడ నిర్మించాం. ఒక వకుళమాత అన్నదాన భవనాన్ని శరవేగంతో నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక రోడ్లు తీసుకొచ్చాం. లేదా పార్కింగ్ ఏరియాని గ్రౌండ్ లెవెల్ చేసాం. ఇంకొక ఎనిమిది ఎకరాల గ్రౌండ్ కప్పెట్టబోతా ఉన్నాం. అదేవిధంగా ఒక డార్మెటరీ కట్టబోతా ఉన్నాం. యాభై నాలుగు రూములు, నాలుగు డార్మెటరీతో ఒక పెద్ద నాలుగు అంతస్తుల భవనాన్ని నిర్మించబోతా ఉన్నాం. అనేక రకాలైన అభివృద్ధి, లేదా రేపొద్దున్న ఎస్కలేటర్లు తేలాబో తేబోతా ఉన్నాం, కంపార్ట్మెంట్లు తేలాబోతా ఉన్నాం. అదేవిధంగా వచ్చే రహదారి ఆ బ్రిడ్జి నుంచి ఇక్కడ వరకు కూడా టూ లైన్ రహదారిగా ఇంకొక పది పన్నెండు మీటర్లు స్థలాన్ని సేకరించి డబల్ లైన్ రోడ్డుగా మార్చడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏటుగట్టు మీద రోడ్డు వాడపల్లి నుంచి రావులపాలెం నేషనల్ హైవే వరకు, నేషనల్ హైవే నుంచి రావులపాలెం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వాడపల్లి పుణ్యక్షేత్రానికి సులువుగా వచ్చే విధంగా ఏ పక్క నుంచి వచ్చినా, ఇటు రాజమండ్రి నుంచి వచ్చినా, రావులపాలెం నుంచి వచ్చినా, జాతీయ రహదారి నుంచి ఏటుగట్టు మీద వచ్చినా సులువుగా ఇక్కడ అనేక రహదారులు ఈ యొక్క దివ్యక్షేత్రం రావడం కోసం ఉండాలి అని అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాబోయే ఒక సంవత్సర కాలంలో ఈ అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. ఇప్పటికే భక్తులు తాగిడి తట్టుకోలేకుండా ఉన్నాం. ఏడు వారాల వెంకన్న, ఏడు ప్రదక్షిణలు, ఏడు శనివారాలు భక్తులందరూ కూడా ఎంతో నమ్మకంతో విశ్వాసంతో వచ్చి వారి కోరికలు కోరుకుని ఎవరైతే చిత్తశుద్ధితోటి విశ్వాసంతో ఈ యొక్క ఏడు శనివారాలు పూర్తి చేసుకుంటారో వారికి వారు కోరిన కోరికలన్నీ తీరుతూ ఉన్నాయనేది భక్తులు అచంచలమైనటువంటి వారి నమ్మకంతో చేస్తూ వారు ఆ యొక్క వారి కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. దీనికి తగ్గట్టుగా అన్ని రకాల ఏర్పాట్లు భవిష్యత్తులో చేయబోతూ ఉన్నాం. ఈ బ్రహ్మోత్సవాల్లో సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ లేదా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ తిరుమల తరహాలో తిరుమలలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. ఇప్పుడే నేను కలశ పూజలో పాల్గొన్నాను. ఇప్పుడే యోగశాలకి వెళ్ళి అక్కడ యోగశాలని దర్శించుకున్నాను. ఆ యొక్క అక్కడ యోగశాలలో ఉన్నటువంటి నవగ్రహాలు అవన్నీ చూస్తే భవిష్యత్తులో ఈ రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, కొత్తపేట నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, అంతా అభివృద్ధి చెందాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా నిండుగా ఉండాలని కోరుకుంటూ ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ ఏర్పాట్లో నిమగ్నమై స్వామివారిని కొలుస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ దివ్యక్షేత్ర అభివృద్ధిలో అందరి సహాయ సహకారాలతో మరింత అభివృద్ధి పరిచి భక్తులకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసి అసౌకర్యాలు లేకుండా అన్ని తొలగించి ఆ యొక్క దివ్యక్షేత్ర అభివృద్ధిలో మేము అందరం భాగస్వాములు అవుతారని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వారి యొక్క ఆ వైభవాన్ని వారు ఏ విధంగా వెలుగొందబోతా ఉన్నారు, ఏ విధంగా ఈ యొక్క క్షేత్రాన్ని అభివృద్ధి పరచబోతా ఉన్నారు, అవన్నీ కూడా మా అందరి చేత చేయించుకుంటారు. ఆ కార్యక్రమాలన్నీ ఆయన ఆ స్వామివారి యొక్క ఆశీస్సులతో మేము అడిగేసి అవన్నీ పూర్తి చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు భక్తులకి, ప్రజలకి అందరికీ తెలియజేసుకుంటూ దీన్ని కృషి చేస్తున్నటువంటి దేవస్థాన అధికారులు కానీ, పెద్దలకు కానీ, ఎన్డీఏ కూటమి నేతలకు కానీ, లేదా పాత్రికేయ ప్రధానంగా పాత్రికేయ మిత్రులకు కానీ చక్కగా లైవ్ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు. చక్కగా ఇక్కడ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా భక్తులకి, ప్రజలకి అందిస్తూ ఉన్నారు. ఇక్కడ దర్శించుకునే భక్తులు లక్షల్లో ఉంటే మీ యొక్క మీడియా ద్వారా ప్రపంచానికి స్వామివారి యొక్క గొప్పదనాన్ని, ఇక్కడ వైభవాన్ని కల్లారా చూపిస్తూ ఉన్నారు. ఇది భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఈ యొక్క క్షేత్రాన్ని తిరుమల తర్వాత మరొక తిరుమలగా ఈ స్వామివారిని దర్శించుకుని వర్ధిల్లుతారని, ఆ గొప్ప ఈ దివ్యక్షేత్రం, గొప్ప క్షేత్రం భవిష్యత్తులో ఎంతో గొప్పగా రూపుదిద్దుకోపోతా ఉందని భావిస్తూ ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో నాకు ఈ అవకాశం ఒక శాసనసభ్యుడిగా నాకు ఈ అదృష్టం కలిగినందుకు, వారి సేవ చేసే భాగ్యం కలిగినందుకు, నా శక్తి ఉన్నంత మేర ఈ వాడపల్లి క్షేత్ర అభివృద్ధికి వారు భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలతో దీని అభివృద్ధికి పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.